కాబరాయ్ అని చెప్పి వచ్చేది అందరు బయట నుంచే. ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు? కేవలం రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వీడికి వచ్చి పిట్టల దొరల మాదిరి, అవి నిజం తుపాకా తెలీదు, పిట్టలు కొట్టే తుపాకా తెలీదు, తుపాకులు అయితే తెచ్చి పెట్టుకున్నారు. వచ్చి మొత్తం ఇక్కడ ఉండే మొత్తం మనకున్న ఖనిజం కానీ గినిజం కానీ ఇంకోటి కానీ మొత్తం దొంగతనం చేసిపోతున్నారు. రెండు ఆ పరిస్థితుల్లో మీరందరూ కూడా ధైర్యంగా రెండు వేల పద్నాలుగు మళ్ళీ దొంగతనం చేసేది కాక అవులే వాళ్ళకి ఏం తెలిసిన ఈ బేతంచెర్ల వాళ్ళు వీళ్ళు కూడా నిలబడతారబ్బా అంటే మన మనుషులం కామా అంటే మన ఊర్లో మనం నిలబడమా ఎమ్మెల్యేకు, ఎందుకు వీళ్ళు కూడా నిలబడతారా అని. ఆ తర్వాత నెక్స్ట్ మనకు టికెట్ వచ్చిన తర్వాత ఏమన్నారు తెలిసిన డబ్బులు ఉన్నాయంట, ఏం లేకుంటే వీళ్ళు ఏమన్నా ఇచ్చితోళ్ళు ఉంటారు, ఎవరు ఉన్నారు ఎవరన్నా ఒక రూపాయి ఇచ్చేతోళ్ళు. అయినా రెండు వేల పద్నాలుగులో మా అందరి మీద, ఇక్కడ కూర్చున్న మా అందరి మీద సంపూర్ణ మద్దతు మీరు ఇచ్చి మమ్మల్ని గెలిపించినందుకు ఇది మీ విజయం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా చేతులు కాళ్ళు కట్టేసినా కూడా అంతకంటే కూడా ఎక్కువ నమ్మకంతో, అభిమానంతో, ప్రేమతో మరొక్కసారి నన్ను గెలిపించుకున్నందుకు, మా అందరిని గెలిపించుకున్నందుకు ఇవన్నీ మీరు సాధించుకున్న విజయాలని చెప్పి తెలియజేస్తాను. బయట ఏ ఊర్ల నుంచి వచ్చేది, ఏ ఊరు నుంచి వచ్చినా తెలీదు, కేర్ ఆఫ్ అడ్రస్ తెలీదు, ఎప్పుడు వస్తారో తెలీదు, ఎప్పుడు పోతారో తెలీదు, ఒకరికి ఒక ఇండ్లు లే, ఒక ఠికానా లే, కేర్ ఆఫ్ అడ్రస్ లే, ఎవరు అభ్యర్థులో కూడా తెలీదు. ప్రతి ఒక్కరు రావడము, పాంప్లెట్లు పంచడం, పోవడం. మీ అందరూ కూడా అందుకనే దయచేసి చాలా ఆలోచన చేసి రాబోయే కాలంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఎంతో మంది మనకు పాలిచ్చినారు. ఏ ముఖ్యమంత్రి ముందుకొచ్చి నా పనిని చూడండి, నా పని అంటూ మీకు నచ్చింటేనే మీరు నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ దమ్ము ధైర్యం ఉండే వ్యక్తి ఇంతవరకు ఎవరున్నారని చెప్పి మీ అందరికీ కూడా నేను అడుగుతాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? అక్కా చెల్లెమ్మలందరినీ, అవ్వాతాతలందరినీ, రైతు సోదరులందరినీ, యువకులందరినీ ఏమంటున్నాడు? నా పనిని చూడండి, నేను ఐదు సంవత్సరాలు నేను మీ అందరికి కూడా పాలన ఇచ్చినాను, మీకు నచ్చితే నా మీద నమ్మకం ఉంటేనే నాకు మద్దతు ఇవ్వండి అని అంటున్నారు. ఉన్నారమ్మా ఎవరు?
ఓం దచోరారమహే ధాతు విఘ్నాయ ధాతు విఘ్నపతయే దైవీ స్వస్త్రస్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు చతుష్పదే.
ఎంత మందికి మనం పేదవాళ్లకు పట్టాలు ఇవ్వడం జరిగింది. పాత ప్రభుత్వంతో ఒక్కసారి పోలిక పెట్టుకుంటే ఒకరు చాలా కరెక్ట్గా చెప్పినారు. ఇప్పుడు మన తహసీల్దార్ ఆఫీసు పొద్దున్న తొమ్మిది తొమ్మిదిన్నరకు తెరిస్తే సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు పని జరుగుతుంది. ఇంతకుముందు ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో సాయంత్రం ఐదు ఆరుకు తెరిస్తే రాత్రి పదకొండు వరకు పని జరుగుతుంది. ఎందుకు? ఎందుకంటే మనది ఖచ్చితంగా పారదర్శకంగా పద్ధతిగా సూర్యుడు ఉన్నప్పుడు చేస్తున్నాం అనమాట. వాళ్ళు అన్ని రకాలుగా తప్పుగా చంద్రుడు, అది వాళ్ళకు తేడా. అది ఈరోజు మొదటి ఫేజ్లో.